హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా, చిన్నలకు పెద్దలకు, తోటి కళాకారులకు, కళాకారులకు, గ్రామస్తులకు, మరి కథ చూస్తానికి వచ్చిన మరి తల్లులకు, తండ్రులకు, అన్నలకు, తమ్ములకు అందరికీ, ముఖ్యంగా మరి మనకు కథ పిలిపించిన అతిథి సంగం రాజన్న గారికి మరి మా కళా సుమంజనులు తెలుపుతూ, అదే ప్రకారంగా సంగం లక్ష్మి గారి కుటుంబ సభ్యులకు కూడా మా లక్ష్మి గారి మరణ సందర్భంగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మా యొక్క కళాభివందనలు తెలుపుతూ ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. ఈరోజు పవిత్రమైన పండగ.
ఏ పండగనయ్యా?
ఏ పండగని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. ఆ మహానుభావురాలు సంగం లక్ష్మి గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? మరి ఎక్కి ఎటపోతుల కోసుకొని తాగింది తిన్నది పేరుకు రాదని ఆ లక్ష్మి గారి ఆత్మశాంతి కొరకై ఈ రోజు దినకర్మ రోజున పవిత్రమైన మరి రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన లక్ష్మి గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాలు అక్కడ అమరజ్యోతి వెలుగనియి మరి ఆ తల్లి కన్నా కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, వాళ్ళ బంధుమిత్రులకు వాళ్ళ బలగం ఎంతవరకు దాకా ఉన్నదో అంత దూరము కల లోపల కనబడిపోని ఆ కన్న తల్లి. ఆడబిడ్డ అంజమ్మ కథ, ఆడపిల్ల అంజమ్మ కథ. రామ రామ వై రామ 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 రామ. అయ్యో రామ, అయ్యో రాజులమ్మ రాడావే రామ రామ. అయ్యో రాజులమ్మ రాడావే రామ రామ. అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు వృక్షాలనందుడే. ఇక తండ్రి వాడు రా శంకరుడ రామ రామ.
నా శంకరుని రా భార్యతో రామ రామ. ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాసి పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణుల రామ శాంభవి. అగో అది శక్తి రా అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాలగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంత మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టబోదు. పంచాలగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అన్నారు. ఆగో అంతటి పార్వతి పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి రో దగ్గర రామా, ఇక్కడికి రో దగ్గర రామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా? అది ఏమి రాజ్యం ఉన్నదిరా, ఏమి దేశం ఉన్నదిరా? అది ఊరుకోక ఉత్తారనా, దానికి దక్షిణనా, అది మూలగోడి వద్ద ఉన్నదా? ముప్పై ఏళ్ళ దేశం ఉన్నదా? పేరుగల్ల పట్టణంబు, కీర్తిగల్ల రాజ్యంబు, తీరు తిరుమలాగిరి సిరిమల్లె కోటలున్నాయి, సస్యశ్యామలాగిరి జగన్నాథపురం ఉన్నదా? ఆ పట్టణం వెళ్ళేవాడు దండివాడు రాజు ఉన్నాడు, వెంకటరెడ్డి మహారాజురా, రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి సత్తెవ్వరా, వాళ్ళ యొక్క కడుపులోన వాళ్ళు ఏడుగురు కొడుకులు ఉన్నారా? అందరింట్లో పెద్దవాడు వాడు అప్పిరెడ్డి మహారాజురా, రెండోగా వాడు ఉన్నాడు, రెనరెడ్డి ఉన్నాడురా. వాళ్ళ గేడి మీద ఎడ్డామందా, ఒరి పాటి మీద బరడామందా, ఒరి చిన్న గుడ్డారా మీద చిన్నయ్య ఊరామందా, ఒరి పెద్ద గుడ్డారా మీద ఇక పెయ్యానా ఊరామందా, ఓరి బతుకు బంగారము బాగుగానున్నది, బతుకు బంగారము బాగుగానున్నది. రాజకుమారాజు ఏలకుమారాజు ఏలకుమారాజు రాజకుమారాజు. నాయన్న భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది తీరు తిరుమలగిరి సిరిమల్లె కోటలున్నాయి. తీరు తిరుమలగిరి సిరిమల్లె కోటలు, సస్య శ్యామలగిరి జగన్నాథపురి పట్టణం ఉన్నది. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు కాపు వెంకటరెడ్డి మహారాజు. వెంకటరెడ్డి మహారాజు భార్య కన్న తల్లి కాబోళ్ళ సత్తవ్వ. వాళ్ళ కడుపు లోపల పుట్టింది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు కొడుకులు ఉన్నారు. అందరింట పెద్దవాడు అప్పిరెడ్డి, రెండవ వాడు రేణిరెడ్డి, మూడవ వాడు బుద్ధిరెడ్డి, నాలుగవ వాడు నాగిరెడ్డి, ఐదవ వాడు ఆదిరెడ్డి, ఆరవ వాడు అంకిరెడ్డి, అందరికన్నా చిన్నవాడు వీరుడు ధీరుడు రత్నాకర రెడ్డి. వాళ్ళకేటి మీద ఎత్తమందా ఓ దేవుడా, ఓరి పాడి మీద భరణమందా నారాయణ, ఓరి చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, ఓరి చిన్న ఊరమందా నారాయణ, ఓరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, ఓరి పెయ్యాన ఊరమందా నారాయణ, ఇక వందకు సవలచ్చలాది ఓ దేవుడా, వాళ్ళ కావులా మందలుండే నారాయణ, ఓరి గోగుల మందలుండే ఓ దేవుడా. ఆగో భూలోక నగరం లోపల అది తీరు తిరుమలగిరి సిరిమల్లె కోటలున్నాయి. సస్య శ్యామలగిరి జగన్నాథపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు వెంకటరెడ్డి మహారాజు. నారాజు భార్య నాయన్నో అయ్యో, ఆగో కన్న తల్లి కాపొల్ల సత్తవ్వ ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళు అన్నారు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు కొడుకుల కన్నది కాబొల్ల సత్తవ్వ. అందరిట్ల పెద్దవాడు అప్పిరెడ్డి. ఆ అప్పిరెడ్డికి పెళ్లి చేసింది, కోడలు వచ్చింది, కోడల పేరు నీలావతి. రెండో కొడుకు రేనరెడ్డి, మూడవ కొడుకు బుద్ధిరెడ్డి, నాలుగవ కొడుకు నాగిరెడ్డి, ఐదవ కొడుకు ఆదిరెడ్డి, ఆరవ కొడుకు అంకిరెడ్డి. అందరికన్నా చిన్నోడు వీరుడు ధీరుడు రత్నాకర్ రెడ్డి ఉన్నాడయ్యా. ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న యావల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరుబౌడల్ల కోడలాది మందలున్నాయి. అష్ట సంపద ఉన్నది, ఇష్ట భాగ్యం అల్లకున్నది. ఆ గొడ్డిల్లి రాక భూములు, కాసిరాక కల్లాలున్నాయి. మరి అన్ని ఉండయి గాని ఆ రాజు వెంకటరెడ్డి మా రాజు నడివూరు లోపల రాజులు, నడివూరు లోపల రాజులాది కచేరి మీద కూర్చొని ఎడమకు ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని ఆ వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు తాగే పసి పిల్లగాళ్ళు ఉంటే పాడి భరణం దానం చేస్తాడు వెంకటరెడ్డి మహారాజు. ఆగో దానం వేస్తున్నాడు, ధర్మాలు వేస్తున్నాడు. దానం గొప్పది, ధర్మము గొప్పది. దానం ఏయక ధర్మం ఏక సంపాదించేది ఏమి లేదు, మన ఎంబడి వచ్చేది ఏమి లేదు, కొంత పోయేది ఏమి ఉండదు అమ్మా. మనిషి చచ్చిపోతే పొలమాన్ని బొక్కలు కావు, మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కట్టవాడు. చచ్చిపోతే పొలమాన్ని బొక్కలు కావని అంటే మనిషి చచ్చిపోతే ఏ మూలకు ఒక కాడ కార పెడతారు, ఏ మూలకు బొంద పెడతారు. మనిషి ఎంబడి ఏది రాబోదు, ఏది శాశ్వతంబు కాదు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఆగో ఒకటి మంచి, ఒకటి చెడని అంటారు. మంచోళ్ళు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని అయినా పలానోడు మంచోడు ఉంటారా, చివరిసారిగా ముఖం చూసుకొని అన్న వస్తామని పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి చివరిసారిగా ముఖం చూసుకొని వస్తామయ్యా. ఇక చెడ్డ కాటు కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆగిందా, వాని అమ్మాయి అడుగు పట్టింది, వాడు మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిందా అని వాని అలికేసిన ఆకిలి కోసాగిరి కూడా దొక్కవో మనము. మనిషి అయి పుట్టినప్పుడు, మానవ జన్మ ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలే, విలువైన బ్రతుకు బ్రతకాలే, విలువైన సావు సావాలని అన్నారయ్యా. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదని అంటారు. ఆగో రాజు, ఈ ప్రజలే నా కొడుకులు, ఈ వదిలిపెట్టకురావు, ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలు అని దానం వేస్తున్నాడు, ధర్మాలు వేస్తున్నాడు. అందుకొరకే అంటారయ్యా, రాజ్యమైన రారాజు మంచోడైతే రాజ్యమంతా మంచిగుంటది. ఆగో జంగలికి పులి వస్తే జంగలి దక్కుతది. మరి ఊరికిద్దరు పుణ్యాతులు ఉంటే ఊరంతా చల్లగుంటది. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగుంటదాట. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, పరమ ప్రతివత్త శిరోమణి అయినట్టయితే కోడి కూత పొద్దుకులేస్తది, ఉడుసుకుంటది, సల్లుకుంటది. ఆగో పొయ్యి మీద అన్నమండి కూరండి పిలగళ్ళకు పెట్టుకొని తన భర్తకు పెట్టుకొని తనో బుక్క తిని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులు పోతాడు పనికల్ల తల్లులు. ఇక పనిసాత కాని కొంతమంది మంది నా సౌతులు ఉంటారే అవ్వో.
పొద్దుంతెక్కాల సూర్యకిరణాలు వచ్చి మొక్క మీద పడాలే. గప్పుడు మెల్లగా మొక్క మీద చెద్దరు తీసి ఆ కన్ను నలుసుకుంటా గోర్రాన్ని కొరుక్కుంటా బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి ఈ రక్క పొరిగింటి మరి మల్లక్క ఉడుసుకుంటది, సల్లుకుంటది, అన్నం వండుకొని పిలగళ్ళకు పెట్టుకొని సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతుంది. ఇదేమి చిత్రమో కానీ చూడుండ్రి, ఆడోళ్లకు గీ గుణం ఒక్కటి ఉంటది, ఆడోళ్లకు గీ గుణం ఒక్కటి ఉంటది. పక్క పొంటింటోళ్ళు పైకత్తారంటే చాలు ఆడోళ్ళు కళ్ళన్నీ విండుతారు. ఆహా, పక్క పొంటి ఇంటి మందిరా సమితికి నాకన్నా పది కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా పది చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేసే ఎట్లా లేసరా అని రేష అనుకో, ఈయన అనుకో, మాన అనుకో. ఆగో పని కల్లా తల్లులు మరి ఐదు గంటలు లేచి పని చేసుకుంటే ఈ పని సాతగానోళ్ళు ఐదు గంటలు లేచి పని చేసుకుంటారు. పని సాతగానోళ్ళు.
తిరగా మరి రోజు మరి చనిపోయి స్వర్గహస్తురాలైంది.
లైట్ పోయింది, బుగ్గ పోయింది.
శ్రీకాంత్ బ్రో
మరి కన్న తల్లి సంఘం లక్ష్మమ్మ గారి పేరు మీద మరి మేడిపల్లి గ్రామస్తులు, మరి మహేంద్రన్న దోస్తు, మరి శ్రీమాన్
శ్రీమన్
మరి శ్రీమాన్ గారు, ఆ మేడిపల్లి గ్రామస్తులు ఆ శ్రీమాన్ గారు మరి రోజు ఆ కన్న తల్లి సంఘం లక్ష్మ లక్ష్మమ్మ గారి పేరు మీద ఐదు వందల పదహారు దానం వేసిండు.
మేడిపల్లి
కులము వేరైన గుణం మంచిది కావాలని మరి కుమటి కుమటి మరి ఆ శ్రీమాన్ గారు మనకిచ్చిన ఐదు వందల పదహారు అనంత కోటి భాగ్యము కలిగి ఆ అమ్మమ్మ లక్ష్మమ్మ గారి పేరు మీద ఐదు వందల పదహారు దానం వేసిండు.
శ్రీకాంత్
ఓ రామ రామ. అమ్మా లక్ష్మమ్మ, అమ్మ నీకు అన్నమ్మ పడతరావా, అమ్మ నీకు అన్నమ్మ పడతరావా, ఏ లోకమున ఉన్నావు లక్ష్మమ్మ, ఏ లోకమున ఉన్నావు లక్ష్మమ్మ, ఉన్న ఇల్లు నీకు నచ్చలేదా? అరే అడవి నిన్ను వచ్చినవాయమ్మ, అడవి నిన్ను వరదివ లక్ష్మమ్మ పోత ఉన్నా పోత ఉన్నా మనవడా, నేనల్లి పోత ఉన్నా. మనవడా శ్రీమాను నేనెళ్ళిపోతున్నా. అయ్యో రానంటే దేవుడు అన్నాడా? అరే రమ్మాని నన్ను పిలిచినాడా? మనవడా శ్రీమాను నేనెళ్ళిపోతున్నా. కులము వేరైన కులం ఒక్కటి కావన్నారు. మా అమ్మమ్మ లక్ష్మవ్వ లేదా నన్ను అది చేస్తున్నావా? అరే అల్లల్ల నేరల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లల్ల నేరల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు ఏదంటే లక్ష్మవ్వ ఎడగడ అల్లనే రల్లు ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే అల్లనే రల్లు వాడల్లి పోవంగా వాడు చిన్నవాయే అల్లనే రల్లు దేశంలో మీ అమ్మ దేవత అయిందే అమ్మ లక్ష్మవ్వ. మరి మహానుభావుడే
హరి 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 హరి. ఆగో రాజు కాపు వెంకటరెడ్డి మహారాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ఆగో రాజు సంగతేమో కచ్చిరిగాడ ఉన్నది. నా భవనాల లోపలనయ్యో అయ్యో భవనాల లోపల మరి ఆ తల్లి సత్తమ్మ చూడు. ఆగో భర్త చేసినట్టే దానం వేస్తున్నది, ధర్మాలు వేస్తున్నది. మరి భార్య భర్తలకు ఒకనాడు లొల్లి లేదు వాళ్లకు, ఒకనాడు చౌడం తెలియదు. భర్త మాట భార్య తీసేయని, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితము. భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. వాళ్ళ సంసారం అని అంటే సముద్రంలో పడవోలే, మూడు పువ్వులు ఆరు కాయల సంఘం సముద్రంలో పడవోలే, చల్లగా సాపిగా మెత్తగా సాగిపోతున్నది వాళ్ళ జీవితము. వాళ్ళ జీవనం అట్లా గడిచిపోవంగా ఆగో మన యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల అన్న చెల్లెళ్ళకు వస్తది, అనుబంధమైన అటువంటి పండుగ రాకిట్ల పౌర్ణమి ఏనాడు వచ్చను. రాకిట్ల పౌర్ణమి నాడు కొమటోరి గొంతులు, భవనోరి బంతులు, అడ్డవారి హంసలు, కాపువారి కాంతలంతా ఏ కులమత భేదం లేకుండా రాకెట్లు పట్టుకొని వచ్చి అన్నలకు తమ్ములకు రాకెట్లు కట్టిపోవంగా వచ్చిపోయే వారిని కళ్ళ చూసేనా. ఆ తల్లి సత్తవ్వా ఆగో వచ్చిపోయే వారిని చూసింది. కలకల కలకల కంటదాన పెడుతున్నది. అందుకొరకే అంటారు అవలాల కలాల, ఏ తల్లిదండ్రికైనా లంగో దొంగ ఒక కొడుకు ఉండాలని అంటారు, ఎడ్డిలో గుడ్డిలో ఒక బిడ్డ ఉండాలని అంటారు. తవంత బిడ్డ ఉంటే తల్లి కాసరాట, ములకంత మొగోడు ఉంటే మొగోని కాసరాటనయ్యా. కొడుకులెందుకు బిడ్డలెందుకు కొరకని అంటే ఆగో సతిని పెండాడేది సంసార సుఖము కొరకే, సుతుల పోషించేది ముందు కథల కొరకని అంటారయ్యా. ఆగో సతి అంటే భార్య, సుతులంటే కొడుకులు బిడ్డలవ్వా. కొడుకులేమో పెడతారు, బిడ్డలేమో పెడతారు. కుంగ తిన్నామని ఏ తల్లిదండ్రి కోరుకోరు. కొడుకులు పెట్టేది ఏందని అంటే ఆగో తల్లిదండ్రి మరణం అయిపోయినాడు, కుక్కిల పడ్డ నాడు అరుసుకోని అవతల వారేసి ఎడమ చేత అగ్గి పెట్టేటోడు కన్న కొడుకని అంటారు. కన్న బిడ్డలు ఎందుకు కొరగాని అంటే అబ్బాయి చచ్చిపోయిన నాడు అబ్బాయి మీద వాడి ఏడితే బిడ్డ కన్నీళ్లు ఐదు సుక్కలొచ్చి మరి కన్నీళ్ళు సుక్కల మీద పెడితే పొడి పినుగలు పోయి తడి పినుగలై మరణం అయిపోతే సచ్చిన జీవికి సర్గం ముట్టాని బిడ్డలను కోరుకుంటారవ్వా. నా కడుపు లోపల నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు కాదు, నా కొడుకులకు రాకెట్ కడదామంటే ఒక్క బిడ్డ లేకపోయేనే అమ్మా. బిడ్డలు లేని బ్రతుకు ఈ బ్రతుకు బ్రతుకని అన్నదో ఆ తల్లి సత్తవ్వా. భవనాల లోపల కన్న తల్లి బాధపడుకుంటా భవనాల లోపల ఉండని రాజు వెంకటరెడ్డి మారవు కచేరి మీద కచేరి మీద రాజ్యం వెళ్తున్నాడు, దేశం.
వెళ్తున్నాడు. ఉమ్మంత పొద్దులు ఎక్కుతున్నది, భోజనానికి వెల్లడైతుంది. రాజమనుకున్నాడు, నేను పోంది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను పోంది నా భార్య మంచిని ముట్టబోదు. పూర్వటి కాలమే సత్యకాలం. భర్త వచ్చరాక భార్య అన్నం ముట్టలే, భార్య మంచి మంచిలు కూడా ముట్టలేదు. భర్త వచ్చినాక భర్తను కూర్చుండబెట్టి నిండు గుండెలు అన్నం పెట్టిండ్రు. మిగులుతలేమో తిన్నారు, లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం అనుకున్నారు. గడవంటి పెద్దవాళ్ళు ఆ భర్తకు భయపడ్డారు, భర్తకు విలువనిచ్చి బతికిండ్రు. కానీ ఇప్పటి కంప్యూటర్ కాలం లోపల కొడుకో కొడుకా చేసుకున్న భర్తకు పనుండి బండేసుకొని బయటికి పోయినట్టయితే ఆడు ఓన్ని ఏ చెట్ల వాడు సావని అని మంచి మంచి అన్నం తిని మాడి చెక్కలు ఉంచుతాడు కొంతమంది ఎవరో. కానీ ఇంటి లోపల భార్య అనే ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
పొద్దురాక పుట్టడు కట్టం చేసి భర్త ఇంటికి రావంగానే ఇంట్లో ఉన్న భార్య ఎట్లుండాలి? ఇట్లా ఉన్నంత లోపల ఆయన చీర కట్టుకొని, ఆయన చాకి తొడుక్కొని, బొమ్మలలో బొట్టు పెట్టుకొని, సిగ లోపల సినిమాల్లో పూలు పెట్టుకొని భర్తకు ఎదురుగా వచ్చి చెంబుతోడు చెమ్మ నీళ్లు భర్త చేతులు పెట్టి ఒక్కసారి కొత్త దొంగ నోట్లో పెట్టుకొని కిలికిన
నా సాలి రంగా.
వాడు పొద్దురాక వేసిన పుట్టడు కట్టమంతా మరిసిపోయి ఐదు నిమిషములల్ల భార్య ప్రేమల్ల పడతాడు ఆ మగవాడు.
లేకపోతే పని కోసే.
ఇంకా కొంతమంది ఉంటారు బంగారం వారు. భర్త వచ్చే వరకల్లా దాన్ని ఎత్తంత ఇంతమంది కళ్ళ పొంటూసులు సిగిడి ఎప్పుడు భర్తను చూసుకుంటా నెత్తంతా పర్రా పర్రా పర్ర గోకినట్టయితే ఇదేం పెన్నం రాయి పెన్నం మునిగిపోను అంటాడు మగవాడు.
జై గోగు.
మగోనికి అవతల అరవై వేలు అప్పున్న మంచిది గాని అగో ఇంట్లో ఆడోళ్ళ పోరుండద్దు నానట్ల నా తల్లులారా.
ఇలా చెప్పాలి.
అగో ఇంట్లో ఆడోళ్ళ పోరున్నట్టయితే కోట రాటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగటోడు అలకగా పులిబాటలు లేపుతాడు, ఆరు నెలలు బతికటోడు ఆగో మూడు నెలల పుడుతూ అంటాడు. ఓ తల్లులారా,
లొల్లి పెట్టాడు.
మగవానికి అవతల వెయ్యారు సమస్యలతో సతమతం ఆ ఇంటికి అత్తే ఇంటికాడ ఉన్న భార్య మగవానికి ఒక సమస్య కాకూడదు. నా భార్య కటవంటి నా భార్య కటవంటిది కాదురా, నేను పోకపోతే ఐదు రోజుల అన్నం ముట్టది, మరి నీళ్ళు తాగది.
ఏ అబ్బో.
ఇక నేను ఇప్పుడే కచ్చిరికాడికి వెళ్ళి ఇంటికి పోతానని ఆ మంత్రులకు రాజ్యం అప్పచెప్పి కొడుకులార మంత్రుల నా సేనాధిపతులారా అని మంత్రులకు రాజ్యం అప్పచెప్పి భవనాల వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడే వెంకటరెడ్డి మహారాజా, ఎట్లా వస్తున్నాడు?